గోడ నలిమితల కాదు, గోడ సందులకెళ్ళి బయటికి రావాలి.
పెద్ద మాట అన్నాడు సరాడు.
పుట్టిన తర్వాత నటనం నేర్చుకుంటే నేను అమ్మ కడుపులోనే నేర్చుకున్నాను నటనం. గోడలని బద్దలు కొట్టే మనిషి ముట్టాడా? పుట్టాలేడు.
చూడు, ఒకవైపే చూడు.
గోడలు పెట్టే మేస్త్రి పుట్టింది కానీ గోడలను కొట్టే మనిషి ఇంకా పుట్టలేడు, పుట్టలేడు. I love you Radhika.
ప్రపంచం మొత్తం నటనం స్టార్ సైడ్ చూస్తుంది, ఆయన చూసి నవ్వుతారు. ఇట్లాంటి కమెడీలు మళ్ళీ మళ్ళీ రారు. మీకేం తెలుసా నవ్వేటోళ్ళకి బొచ్చు తెలుసా?
నేను అందినంత ఎత్తులో ఉన్నాను, నన్ను పట్టుకోవడం ట్రై చేస్తే.
ఇంకా గట్టిగా, ఇంకా గట్టిగా, ఇంకా గట్టిగా, ఇంకా గట్టిగా. Super super.
పుట్టిన తర్వాత నటనం నేర్చుకుంటే నేను అమ్మ కడుపులోనే నేర్చుకున్నాను నటనం.
అన్న ఈరోజు ఏంటంటే నేను నిజంగా ఒక సినిమా స్టార్ట్ చేస్తున్నా.
చెప్పు.
మాస్టర్ చెప్పిండో లేదో?
చెప్పలేడు కానీ నీవే చెప్తున్నావు.
మాస్టర్ చెప్పిండా చెప్పలేదని?
చెప్పలేడు, ప్రాంక్ వీడియో అన్నాడు.
చెప్పలేదు, ప్రాంక్ వీడియో అన్నాడు. కానీ నేను మనం నెక్స్ట్ టైం చేద్దాం అది ప్రాంకులు.
సినిమా అయితే చెప్పలేడు నాకు. ఓకే,
కానీ ఈసారి ఒక సినిమా స్టార్ట్ చేస్తున్నా, పేరు అక్కుం బుక్కుం.
అక్కుం బుక్కుం. ఓకే, బాగుంది.
అక్కుం బుక్కుం బాగుందా టైటిల్?
మొదలుపెట్టు.
క్లిక్ అవుతుందా?
ఇంకా అయితే దానికి పట్టినట్టు దానికి పట్టి దానికి అక్కుం పక్కుమా, దానికి అక్కుం పక్కుమా, అక్కుం బక్కుం,
అక్కుం బక్కుం మంచిగా నువ్వు అక్కుం బక్కుమాను. అక్కుం బక్కుం
జాతి రత్నాలు రా మీరు.
దానికి తగినట్టు యాక్టింగ్ రావాలి. అయితే ఆ వీడియో అనేది రన్ అవుతుంది.
యాక్టింగ్ రావాలి. అయితే దీంట్లో నేను నా ఫ్రెండ్ క్యారెక్టర్గా పెట్టుకోవాలనుకుంటున్నాను. నేను హీరో, నువ్వు ఫ్రెండ్ క్యారెక్టర్, అర్థమైందా?
ఓకే, అవును, దానికి తగ్గట్టు యాక్టింగ్ ఉంటేనే వీడియో రన్ అవుతుంది.
దాంట్లో యాక్టింగ్ ఉంటుంది, అర్థమైందా? రన్ అవుతుంది, అది నీకు తెలుసు.
నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీసి.
హైలైట్ అది. Congratulations and all the best.
Thank you, thank you.
Highlight నువ్వు.
Okay,
and నీ లుక్ మంచిగా ఉంది కమెడియన్గా.
ఎందుకంటే ఈ మధ్యలో కమెడియన్గా బాణం దాదాపు సినిమాలలో బ్రహ్మానందం టైప్లో నేను వచ్చిన.
నువ్వు వచ్చినావు,
ఏమరా బాబులు, మస్తు కామెడీ చేస్తుండే.
నిన్నే అది
ఎందుకంటే ఈరోజు తెలంగాణ ఆంధ్రలో నవ్వేది మొత్తం నటనం స్టార్ గురించి.
అది
70 ఏళ్ళ మంది కూడా ఈ అబ్బాయి ఎవడు అనేటోడు ఒక పాత్ర అనేది
అబ్బాయా అంకులా?
అంటే అన్నాడు గాని
నాది నా ప్లేస్లో వేరే వాళ్ళు మన్మన్లు చూపెడుతుంటే ఈ అబ్బాయి ఎవడు అనేటోడు ఉంటారు కదా పల్లెలో.
ఓకే ఓకే, అంటే అంకులాను నేను ఒప్పుకుంటా. అబ్బాయి అంటే ఇప్పుడు మీ ఏజ్ కొంచెం పెద్దది కదా.
నాది ఏజీ నాకంటే వేరే వాళ్ళు చూపెడతారు కదా తమ్ముడు. ఇప్పుడు హాస్పిటల్ ఉన్నారు పెద్ద మనిషి అంది.
ఓకే, రైట్. అయితే ఇప్పుడు నీకు ఇవి తెలుసా, నవరసాలు అని చెప్పేసి తెలుసా? యాక్టింగ్ అర్థమైందా? ఫస్ట్ నువ్వు చేయాల్సింది, నీకు ఒక సిచ్యువేషన్ చెప్తే దాన్ని బట్టి నువ్వు యాక్టింగ్ చేయాలి.
ఓకేనా? ఇప్పుడు ఆ సినిమా క్యారెక్టర్ ఏముంటుంది అంటే, నేను అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్ని, నువ్వు అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్వి. సో మీ ఇద్దరికి లవ్ స్టోరీ నడుస్తుంది.
అంటే ఇది ఎగ్జాక్ట్లీగా ఆర్య టైప్ లాగా అంటావు.
అది ఎగ్జాక్ట్లీ ఆర్య టైప్లా.
అసలు మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది?
నేను హీరోని ఫ్రెండ్ని, నువ్వు హీరో ఫ్రెండ్వి, మీ ఇద్దరికి లవ్ స్టోరీ నడుస్తుంది. ఒకవేళ నేను ఈడ ఉన్నా, నన్ను ఎట్లా ప్రపోజ్ చేస్తావు,
రాజా రాజా ఐటమ్ రాజా,
నన్ను ఎట్లా కన్ను కొడతావు, ఎట్లా పటాయిస్తావు అనేది నువ్వు మాట్లాడాలి. నీది నువ్వు ఓన్ డైలాగ్. ఓకేనా?
ఓకే.
ఇప్పుడు నేను అమ్మాయిని స్టార్ట్. నా పేరు రాధిక. ఓకేనా? నీ పేరు?
నా పేరు టిల్లు.
టిల్లు. టిల్లు టిల్లు రాధిక.
టిల్లు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
ఇప్పుడు నేను రాధిక, నువ్వు ఎట్లా ప్రపోజ్ చేస్తావు చెయ్యి. రాధిక.
హాయ్ రాధిక.
పైకి పోయి ఏదో సెట్ చేస్తా అని చెప్పి వీడికి వచ్చి వీనితో మమ్మీ డాడీ ఆట ఆడుకుంటున్నావు రాధిక నువ్వు.
హాయ్ రాధిక.
అట్లా కొడుతు అట్లా ముట్టుకుంటావా?
ముట్టుకుంటాం కాదా రాధిక, మనం లవర్స్లం కదా.
టిల్లు ఇప్పుడు ఎమోషనల్ అవ్వాల్సిన టైం కాదు.
ఎట్లా లవర్స్?
ఎందుకంటే నేను ఒక ప్రపోజ్ చేయాలనుకున్నాను నీతో.
ప్రపోజ్ చేస్తావా? చెయ్యి, ఎట్లా చేస్తావు?
I love you Radhika.
ఏ అట్లా కాదు, మంచిగా చెయ్యి.
మంచిగానా?
నీ అసొంటి పిల్లల్ని లవ్ చేసినందుకు నా చెప్పు తీసుకున్నాను నేను. చల్ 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 చల్.
పుట్టిన తర్వాత నటనం నేర్చుకుంటే నేను అమ్మ కడుపులోనే నేర్చుకున్నాను నటన.
ఆయన ప్రపంచం మొత్తం చూస్తుంది ఇప్పుడు. ఆయనని ప్రపంచం మొత్తం natanam star సైడ్ చూస్తుంది. ఆయన చూసి నవ్వుతారు. ఇట్లాంటి కమెడీలు మళ్ళీ మళ్ళీ రారు. మీకేం తెలుసా నవ్వేటోళ్ళకి బొచ్చు తెలుసా?
నేను అందినంత ఎత్తులో ఉన్నాను, నన్ను పట్టుకోవడం ట్రై చేస్తే.
మాస్టర్ అన్న, కానీ నేను అమ్మాయిని, నువ్వు అబ్బాయివి, ఇంగ్లీష్లో మాట్లాడి ఇట్లా ప్రపోజ్ చేస్తావు జీ.
Hi Radhika.
A hi.
How are you?
I'm good, you?
I'm fine.
ఫైనా? Okay.
సిక్కేస్తుంది ఆలోచిస్తే, సిక్కేస్తుంది అడుగే వేస్తే, సిక్కేస్తుంది.
I love you.
Romeo కలికే రోమియో.
ఇట్లా ఒక అమ్మాయిని తెలియదా? మీ ఇంట్లో అక్క చెల్లెలు లేరా? ఇట్లనే ప్రపోజ్ చేస్తావా? బార్కావు దొంగ సచ్చినోడా, చీ, అట్లా చేస్తావా?
డైలాగ్ చేస్తే ఎట్లయినా ప్రేమికులం కదా, చేయొచ్చు. ఇన్స్టాగ్రామ్ లో ఇలాంటి కొడుకులను ఏమన్నా తెలుసా? శాతాగాడి కొడుకులు.
నిన్ను అవును, నాలో నీకేమి ఇష్టం చెప్పు.
నీ స్మైల్ ఇష్టం రాధిక. నువ్వు ఇట్లా అందంగా కూర్చున్నది కూడా నాకు చాలా ఇష్టం రాధిక.
ఎట్లా?
ఇట్లా కూర్చున్నది
ఇంకా
ఇట్లా పెట్టుకోవడం కూడా చాలా ఇష్టం రాధిక.
నిజమా?
నిజమే, నిజంగా చెప్తున్నా రాధిక.
నిజంగా చెప్పు. నేను నమ్మా పో. మీ మొగలంతా ఇట్లనే మోసం చేస్తారు.
మీరు మోసం చేస్తారు.
లేదు రాధిక.
నీకు పెళ్ళైందంట కదా ఆల్రెడీ.
అయింది.
అయితే మళ్ళీ నేను ఎందుకు నీకు?
ఎందుకు సెకండ్ షీట్ పెట్టుకున్నదా రాధిక?
నీ దగ్గర చాలా శాఖలు ఉన్నాయా?
చీ గలీజోడా, మీ బతుకులు మారవా మీ బతుకులు.
శిక్షాశేఖర్ కొడంగల్, నేను దొరకను, నేను అందినంత ఎత్తులో ఉన్నాను, నన్ను పట్టుకో.
ఫైటింగ్ ఫైటింగ్, కోపంతో ఫైటింగ్ ఫైటింగ్ చేయి.
Once upon a time, there lived a ghost.
Come on, గుప్ గుప్, come on, yeah you, come on come on come on, yeah. అద్ది అద్ది అద్ది, ఇది నటనం అంటే. Yeah
పంతం నీదా నాదా high.
Back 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 kick back kick back kick, అద్ది. రైట్.
పుట్టిన తర్వాత నటనం నేర్చుకుంటే నేను అమ్మ కడుపులోనే నేర్చుకున్నాను నటనం.
ఇది నీలో ఉంది హాస్యం, హాస్యం. నవ్వాలి కరెక్ట్గా. ఎట్లా నవ్వుతావు? నవ్వు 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 నవ్వు. ఇంకా గట్టిగా, ఇంకా గట్టిగా, ఇంకా గట్టిగా, ఇంకా గట్టిగా. Super super.
పుట్టిన తర్వాత నటనం నేర్చుకుంటే నేను అమ్మ కడుపులోనే నేర్చుకున్నాను నటనం.
తగ్గిందా?
తగ్గిండు. నవ్వమంటే
మరి ఇయ్యాల అట్లా నవ్వుతారా
మీరు? నువ్వు నవ్వినావు.
పంతం నీదా నాదా హై.
అది మాస్టర్, కమాన్.
పిత్తినా ఏంది? పిత్తినా ఏంది?
natanam star పిత్తికం కాదు, natanam star ఎట్లుంటా తెలుసా? ట్రోలింగ్ ఇట్లా.
అరే కొట్టు హీరో, కొట్టు కొట్టు.
No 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 no.
కమాన్ అన్నా, నువ్వు యాక్టింగ్ చేస్తలేవు. శేఖర్ అన్న కమాన్ కమాన్, శేఖర్ అన్న కమాన్, శేఖర్ అన్న. కమాన్ శేఖర్ అన్న, శేఖర్ అన్న కమాన్, శేఖర్ అన్న. ఏ చాలు, okay, cut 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 cut. Wow, super.
శిక్షాశేఖర్ కొడంగల్, నేను దొరకను, నేను అందినంత ఎత్తులో ఉన్నాను, నన్ను
Master, highlight master, super super master.
నువ్వు ప్రతిదానికి డైలాగ్ ఫేమస్. kodangal Shekar అన్న అంటే దేనికి ఫేమస్ చెప్పు?
డైలాగే ఫేమస్. ఇన్స్టాగ్రామ్ లో ఇలాంటి కొడుకులను ఏమన్నా తెలుసా? శాతాగాని కొడుకులు.
ఇంకా
డైలాగ్ నుంచి.
అదే రాదానికి డైలాగ్?
ఏది
ఏ చెప్తాడా?
ఇలాంటి కొడుకులను ఏమన్నా తెలుసా? లైఫ్ లో కాదు, ఫ్యూచర్ లో కూడా రాదు ముఖము. చూస్తావా డైలాగ్ కొడితే?
కొట్టు.
గోడ నడిమితలా కాదు, గోడ సందులోకెళ్ళి బయటికి రావాలి.
పెద్ద మాట అన్నాడు సరాడు.
పుట్టిన తర్వాత నటనం నేర్చుకుంటే నేను అమ్మ కడుపులోనే నేర్చుకున్నాను నటన. గోడలని బద్దలు కొట్టే మనిషి ముట్టాడా? పుట్టాలేడు.
చూడు, ఒకవైపే చూడు.
గోడలు పెట్టే మేస్త్రి పుట్టింది కానీ గోడలను కొట్టే మనిషి ఇంకా పుట్టాలేడు, పుట్టలేడు.
బాబా ఏం యాక్టింగ్! కమాన్ కమాన్, ఇంకా ఇంకా ఇంకో.
ఈ గోడ కట్టింది మేస్త్రి. గోడ వలగొట్టాలంటే కండాలు కాదు, అతోడి అతోడి అతోడి.
అతోడు అంటే సూత్యన అట్లా చెప్పరా, అది నువ్వు ఆతులు అంటావు.
సుత్యా.
అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
ఓకే మాస్టర్, ఇప్పుడు కోపం అయిపోయింది, శృంగారం చేయాలి ఇప్పుడు.
శృంగారం.
శృంగారం అంటే తెలుసా?
శృంగారం నాతో
శృంగారం, శృంగారం అంటే ఏంది?
ఆయనకి రాదు.
ఇట్లా ఇట్లా శృంగార వీర
శృంగార వీర రణధీరా నా ఆజ్ఞతోటి
శృంగార వీర ఇటు రారా నువ్వు తీసుకుపోరా కిస్సు ఈరా.
రాలెడు సిగ పూలకై నువ్వు ఒడి పట్టుకోరా.
శృంగార వీర ఇటు రారా అటు పోరా నటనం స్టారేరా.
మదనా మదనా.
వీడు నట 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 నరా నర నరాల్లో నటనమున్న స్టారు వీడురా.
వాడు పళ్ళుతో వాడురా.
ఇన్స్టాగ్రామ్ లో ఇలాంటి కొడుకులను ఏమన్నా తెలుసా? శాతాగాని కొడుకులు.
ఇట్లా పెట్టి
అది దాన్ని అంటారు మరి.
అదే నా టాలెంట్. నీకు రాదా?
చేయాలి మాస్టర్.
ఆయనకు రాదా?
చేయి మళ్ళీ చేయి, కిందికి రా. కమాన్. శృంగారం వీరు.
పిల్లాన్ని చంపేస్తారా?
ఏ నువ్వు మంచిగా చేస్తావు, నువ్వు చేసి చూపిరా మళ్ళా.
ఇది ఎందుకు పిలుచుకొస్తారా? వేస్ట్, టైం వేస్ట్ ఇక్కడ.
Okay okay.
వీర రణధీర నా ఆశ దోశ వినవా.
శృంగార వీర ఇటు రారా నన్ను ఇటు ఇటు తిరుగు, ఇటు తిరుగు.
ఢెంటెక్ డడ్డనక్ ఢెంటెక్ డడ్డనక్ టెకర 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 ఢెంటెక్ డడ్డనక్ done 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 tick tech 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 done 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 tech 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 done done నా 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 నటనం నా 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 నటనం నీ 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 నటనం నీ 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 నటనం.
రమ్మంటున్న రణరంగంలో సిద్ధంగున్న చావో రేవో.
డాన్స్ చేయరా?
ఏం డాన్సర్ అన్న ఇది? డాన్సర్.
మా natanam star అంతే ఉంటుందిరా బుడ్డా.
ఏ మస్తు చేస్తుండ్రా.
ఒక step వేస్తే అందం ఉండాలి.
natanam star అందం ఉంటుంది. మళ్ళీ నాలాగే స్టెప్పు చెయ్యి చెయ్యి.
చెయ్యి, నాలాగే చేయి నువ్వు ఫస్ట్, నేను కొరియోగ్రాఫర్.
కొరియోగ్రాఫరో యాగ్రాఫరో చెయ్యి.
చలో చెయ్.
సై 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 అంటున్నా సరదా పడితే రా కన్నా సత్తా ఉంటే.
కోతి లేవులాట, కోతి లేదులాట అంటే ఇదేంది?
డాన్స్ నీకు రాదని చెప్పు ఫస్ట్. నీకంటే ఉప్పల్ బాలు ఏమయ్యా బాబు,
చేయమని మరి ఉప్పల్ బాలు
మస్తు చేస్తాడు ఆయన.
చేసిండు.
ఈయన లెక్క ఎవ్వరు చేయలేరురా.
అంత లేదన్నా, ఇది ఒక్క స్టెప్పే
అరే
U Shekar Kodangal అంటే నెంబర్ 1 దేశంలో, నెంబర్ 1 కదా దేనిలో?
రావట్లేదు. ఏంది దేంట్లో దేంట్లో?
దేశంలో కాదు, రెండు రాష్ట్రాల్లో నెంబర్ 1 శిక్షా శేఖర్ కొడంగల్. నేను దొరకను, నేను అందినంత ఎత్తులో ఉన్నాను. U Shekar branded ఒక పేరు, అర్థమైందా?
సరే, రెండు రాష్ట్రాలు ఏ ఏ రాష్ట్రాలు?
తెలంగాణ, ఆంధ్ర.
స్పెల్లింగ్ చెప్పు.
ఏం అరే నీకు ఇంకా తెలంగాణ ఆంధ్ర చెప్తున్నా, ఇంకేం స్పెల్లింగ్ చెప్తా?
అరే ఇంగ్లీష్లో
ఇంగ్లీష్లో చెప్తున్నానా? ఇంగ్లీష్లో ఎలా చెప్తున్నా, తెలుగులో చెప్తున్నా?
తెలంగాణ ఇంగ్లీష్లో ఉంటుంది, ఆంధ్ర
అరే అవు బాయ్, మన మాతృభాష తెలుగు భాషలో చెప్తున్నాను నీకు.
నాది ఇంగ్లీషు.
నేను ఇంగ్లీష్ చెప్పాను, నేను అప్పటి పూర్తి మాట్లాడు.
ఎందుకు రాదు?
సరే సరే
Hi guys, how are you? Almost video everything is shoot అంతే. నాలుగు అక్షరాలు అర్థం చేసుకోవాలి.
అది.
ఒక నవ్వు నవ్వించిన U Shekar Kodangal.